ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? మీ గురించి మేము ప్రార్థన చేస్తూ వస్తున్నాం. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈరోజు ప్రార్థన గురించి మనం చూసుకుంటాము. అది యిర్మీయా గ్రంథము 33:3. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. ఇక్కడ వాక్యం చూసినట్లయితే దేవుడు మనకు ఒక ప్రామిస్ చేస్తున్నాడు. అది నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. ఒక ఎమర్జెన్సీ నంబర్ ఇది. మనకు ఏ అవసరం వచ్చినా మనం ప్రార్థన చేయాల్సిందే. యిర్మీయా గ్రంథము 33:3 ఇది ఒక ఎమర్జెన్సీ నంబర్ ఇది మనకు. అదేవిధంగా ఈ లోకరీతిగా చూసినట్లయితే పోలీసు వాళ్ళకి ఎమర్జెన్సీ నెంబర్ ఉంది 100. అదేవిధంగా ఫైర్ కూడా చూసినట్లయితే 101, అంబులెన్స్ కూడా చూసినట్లయితే 108. మనకు కూడా ఒక ఎమర్జెన్సీ నెంబర్ ఉంది. మనకి ఏ బాధ వచ్చినా, ఏం కష్టం వచ్చినా, ఏ శ్రమ వచ్చినా మనం యిర్మీయా గ్రంథము 33:3 ఈ వాగ్దానం బట్టి మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో దేవుడు తప్పకుండా జవాబిస్తాడు. అమ్మ అయినా కానీ అడిగిందే మనకి జవాబు చేయదు, అన్నం పెట్టదు. అదేవిధంగా మనం ఇక్కడ దేవుడిని కూడా మనం తప్పకుండా దేవుడి దగ్గరికి వచ్చి మొరపెడితే దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. మనం ఈ లోకరీతిగా మనం చూసినట్లయితే గవర్నమెంట్ వాటికి ఆప్షన్స్, గవర్నమెంట్ వాటిల్లో మనం ఏమైనా ఆధార్ కార్డు పొందుకోవాలన్నా కానీ, ఏదైనా రేషన్ కార్డు పొందుకోవాలన్నా కానీ మనము అప్లికేషన్ ఫిల్ప్ చేస్తాం, అప్లికేషన్ సబ్మిట్ చేస్తాం గవర్నమెంట్ వాళ్ళకి. అదేవిధంగా మనం దేవుడి నుంచి మనం పొందుకోవాలంటే, మనం దేవుడి నుంచి సమస్తాన్ని పొందుకోవాలంటే ఒకటే ఒకటి ప్రార్థన చేయాల్సిందే. ప్రార్థన ద్వారా మనం సమస్తాన్ని పొందుకుంటాం. ఈ లోకరీతిగా మనం చూసినట్టయితే మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు, కూరగాయలు కొనుక్కున్నప్పుడు, సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు, ఏదైనా తీసుకున్నప్పుడు మనం డబ్బులు ఇచ్చే తీసుకుంటాం. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్, ట్రైన్లో ఎక్కినప్పుడు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళినప్పుడు టికెట్ తీసుకున్నప్పుడు డబ్బులు ఇచ్చే టికెట్ తీసుకుంటాం. అదేవిధంగా బస్సులో ఎక్కినప్పుడు కూడా మనం ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళేటప్పుడు అక్కడ కూడా డబ్బులు ఇచ్చే మనం చేస్తాము. ఇక్కడ డబ్బులు పెట్టి ఈ లోకరీతిగా ఈ లోకంలో అన్నీ కూడా మనం పొందుకోవచ్చు. కానీ దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు డబ్బుతో ఏది మనం పొందుకోలేము. కానీ ప్రార్థన ద్వారా ఆయన కృపను బట్టి సమస్తాన్ని పొందుకోగలుగుతాం. అదే ఒక వాక్యం చూసినట్లయితే ఇంకొక వాగ్దానం ఆయన చేస్తున్నాడు. కీర్తన గ్రంథము 91:15, అతడు నాకు మొరపెట్టగా నేను అతన్ని ఉత్తరం ఇచ్చేదను, శ్రమల్లో నేను అతనికి తోడైందను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేది అంటున్నాడు. చూడండి ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. ఆయన ప్రామిస్ చేస్తున్నాడు. ఇక్కడ కూడా రాజకీయ నాయకులు కూడా ప్రామిస్ చేస్తారు.
వాళ్ళు ఎలక్షన్లు అప్పుడు ప్రామిస్ చేస్తారు, ఎలక్షన్లు అప్పుడు వాళ్ళు ప్రామిస్ చేస్తారు, ఎలక్షన్లు అయిన తర్వాత వాళ్ళు నెరవేరుస్తారు. అదేవిధంగా దేవుడు కూడా మనం ఆయన బిడ్డలం కాబట్టి మనకు కూడా ఆయన ఒక వాగ్దానం చేస్తున్నాడు. ఇక్కడ ఒక వాగ్దానం చేస్తున్నాడు. కీర్తన గ్రంథము 91:15లో అతడు నాకు మొరపెట్టగా నేను అతన్ని ఉత్తరం ఇచ్చేదాను, శ్రమలలో నేను అతను తోడే అంటున్నాడు. ఎన్ని శ్రమలు వచ్చినా దేవుడే మనకు విడిపించేది. విడిపించడమే కాకుండా గొప్ప చేస్తా అంటున్నాడు. దేవుడి వాక్యం దీవించిన గాక. ఆమేన్.